ఇక విశాఖలో దసరా నవరాత్రుల్లో భాగంగా శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారిని విశేష అలంకరణ చేశారు. నవరాత్రుల్లో భాగంగా పదకొండు రోజులు పదకొండు అవతారాల్లో అమ్మవారిని దర్శనమిస్తారని వేద పండితులు చెప్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి దత్తాత్రేయ అందిస్తారు.
దసరా నవరాత్రుల సందర్భంగా ఈ రోజు నుంచి విశాఖలో కనక మహాలక్ష్మి వారి అమ్మవారి టెంపుల్లో అమ్మవారిని తొమ్మిది రోజులు కూడా ప్రత్యేక అలంకరణతో పూజిస్తారు. అయితే ఎటువంటి పూజా కార్యక్రమాలు జరిగితే ఈ తొమ్మిది రోజులు ఎటువంటి అమ్మవారి దర్శనం కలిగిస్తారు అనే విషయం తెలుసుకున్నందుకు మనతో పాటు పండితులు ఉన్నారు. వాళ్ళని అడిగి విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శ్రీ విశాఖపట్నంలో వేంచేసి ఉన్నటువంటి కనకమహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆలయంలో ఈ దసరా నవరాత్రులు సందర్భంగా తెల్లవారుజామున అమ్మవారికి పంచామృతాభిషేకం విధిగా ఉంటుంది. మీ భక్తులు వారంతట వారే స్వయంగా అర్చించుకునేటువంటి సాంప్రదాయం కలిగినటువంటి గుడి ఇది. తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు యథాతథంగా పంచామృతాభిషేకములు జరుపబడతాయి. ఆ తర్వాత ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు భక్తులకు దర్శనమిచ్చి ఏడు గంటల నుంచి ఆ రోజు ప్రత్యేక అలంకరణ ఏదైతే ఉందో ఈ తొమ్మిది రోజుల పాటు ఒక్కొక్క రోజు, ఈవేళ అమ్మవారి యొక్క అవతారం, రేపు ఆదిలక్ష్మి, అలా ఒక్కొక్క రోజు విజయలక్ష్మి, ధాన్యలక్ష్మి, అలా ఒక్కొక్క అష్టలక్ష్మి అవతారంలో ఒక్కొక్క రోజున అలంకరణ చేయడం జరుగుతుంది. ఆ అలంకరణతో పాటుగా ఒక్కొక్క రోజు ఒక విశేషార్చన. రేపటి రోజున మంగళవారము లక్ష కుంకుమార్చన, ఎల్లుండి బుధవారం నాడు ధనలక్ష్మి అవతారం లక్ష చామంతులతో అర్చన, ఈ రకంగా జరుగుతూ ఉంటాయి. నేటి రోజున నూట ఎనిమిది బంగారు పుష్పములతోటి అమ్మవారికి అర్చన చేయడం జరిగింది. అలాగే ఈ దసరాలలో భాగంగా శ్రీచక్ర నవావరణ అర్చన, హోమాదులు, పారాయణలు అన్నీ కూడా సాగ్రంగా పూర్తి చేసుకుని అమ్మవారి యొక్క ఆశీస్సులతోటి ఈ శరన్నవరాత్రి సంకల్పం ప్రారంభించి భక్తులకు ఏ రకమైనటువంటి దర్శనానికి అసౌకర్యం కలగకుండా తగిన ఏర్పాట్లు యావత్తు కూడా దేవస్థానం వారు తీసుకున్నారు. అంచేత మొదటి రోజు కార్యక్రమం పూర్తయింది. రేపటి రోజున ధనలక్ష్మి అవత ఆదిలక్ష్మి అవతారం, లక్ష కుంకుమార్చన. దీంట్లో ఈ లక్ష కుంకుమార్చన, ధనలక్ష్మి అలంకరణకి ప్రోత్సాహంగా ఔత్సాహికులు ఉత్సాహంగా ఉన్నటువంటి భక్తాగ్రేసరులు వచ్చి ఈ దేవస్థానం కార్యాలయం వారితో సంప్రదించి.
అందరికీ నమస్కారం అండి. ఉత్తరాంధ్ర ప్రజల ఇలవేల్పు, భక్తులకి కొంగు బంగారం మా అమ్మవారు శ్రీ కనకమహాలక్ష్మి దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా మొదలయ్యాయి. ఈవేళ ఈసారి పదకొండు రోజులు వచ్చాయి. మొదటి రోజు అమ్మవారికి స్వర్ణ కవచాలంకరణ, బంగారు పుష్పాలతో పూజ జరుగుతుంది. నిత్య హోమం ఉంటుంది, శ్రీచక్ర నవావరణం ఉంది.
చూశారు కదా, ఈ తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అవతారాల్లో అమ్మవారిని పూజించడం జరుగుతుందని, అలాగే ప్రత్యేక అభిషేకాలు నిర్వహిస్తారు. అలాగే లక్ష కుంకుమార్చనతో పాటు ప్రత్యేకమైన పూజలు కూడా ఈ తొమ్మిది రోజుల పాటు నిర్వహిస్తా ఉంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి కాబట్టి, అలాగే భక్తులు ఎవరు వస్తారో ఎటువంటి అసౌకర్యం కల్పించకుండా వాళ్ళకి అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేశామని, చాలా ఈ తొమ్మిది రోజులు కూడా చాలా వైభవంగా అమ్మవారి పూజలు నిర్వహిస్తూ ఉంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది కెమెరామ్యాన్ మురళి, కెమెరామ్యాన్ నారాయణతో journalist Dattatreya, mega nine T V, Visakha నుంచి.